నమస్కారం, నేను doctor Ancy D'Souza, K S A C hospitals నుంచి. మలద్వార సమస్యలు అనేది చాలా కామన్గా ఈ రోజులో చాలామంది ఫేస్ చేస్తున్నారు. కానీ మలద్వార సమస్యలు అంటే ఏంటి, దేన్ని మనం మలద్వార సమస్యల కింద తీసుకోవచ్చు? నా దగ్గర పేషెంట్స్ వచ్చినప్పుడల్లా వాళ్ళు అంటారు, మేడం నాకు పైల్స్ ఉంది. వాళ్ళే డయాగ్నోసిస్తో వచ్చేస్తారు. కానీ వాళ్ళకి పైల్స్ ఉందా, ఫిషర్ ఉందా, ఫిస్టులా ఉందా, పైలోనైడల్ సైనస్ ఉందా, ఏముందో అక్కడ అన్నది చాలామందికి తెలియదు. అక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా, నొప్పి వచ్చినా, బ్లడ్ పడ్డా, ఏం పడ్డా అందరూ అనుకునేది ఏంటంటే నాకు అర్షమొలలు ఉన్నాయి, పైల్స్ ఉన్నాయి అనుకుంటారు. సో ఇప్పుడు మలద్వార దగ్గర వచ్చే సమస్యలు ఫస్ట్ ఏంటంటే కాస్, కాన్స్టిపేషన్, మలబద్ధకం, మోషన్స్ గట్టిగా పోవడం, మోషన్స్ ఫ్రీగా పోకపోవడం. సో మోషన్స్ ఫ్రీగా పోకపోయేసరికి ఏమవుతుంది, అక్కడ కట్ వస్తుంది. ఎందుకంటే మోషన్ వెళ్ళినప్పుడు బాగా రాసుకొని వెళ్ళినప్పుడు కట్ అనేది వస్తుంది. కట్ వచ్చినప్పుడు దాన్ని మనం ఫిషర్ ఇన్ యానో అని చెప్తాం. సో ఆ ఫిషర్ యానో ఉన్నప్పుడు ఏమవుతుంది, నొప్పి, బ్లడ్ కారడం అనేది జరుగుతుంది. కాన్స్టిపేషన్ అనేది కంటిన్యూస్గా ట్రీట్మెంట్ చేసుకుంటూ కంటిన్యూ అవుతూ ఉంటే అక్కడ మాంసం పెరగడం అవుతుంది. మలద్వారం చుట్టూ మాంసం పెరిగే ఛాన్స్ ఉంది. సో ఇట్లా మాంసం పెరిగినప్పుడు దాన్ని మనం పైల్స్ అంటాం. అది ఎక్స్టర్నల్గా ఉండొచ్చు, ఇంటర్నల్ పైల్స్గా కూడా ఉండొచ్చు. సో ఈ ఫిషర్ వచ్చేసి పైల్స్ కూడా వచ్చేసి రిపీటెడ్గా అయినప్పుడు ఏమవుతుంది, మోషన్స్ వెళ్ళే ద్వారం సన్నబడిపోతుంది, కన్స్ట్రిక్టెడ్ ఏనస్ అని చెప్తాం. సో ఇది కన్స్ట్రిక్టెడ్ ఏనస్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మోషన్ ఫ్రీగా వెళ్ళినా ఫోర్స్తో వెళ్ళినప్పుడు నొప్పి ఉంటుంది. ఫిషర్ అనేది వచ్చేసి అది సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ ఫిషర్ నుంచి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోయి ఫిస్టులా వచ్చే అవకాశం ఉంది. ఈ ఫిస్టులా రాకముందు అక్కడ గడ్డలాగా ఫామ్ అయ్యి పసు బాగా కలెక్ట్ అయ్యి విపరీతమైన నొప్పితో ఉండడాన్ని పెరియానల్ యాబ్సెస్ అంటాం. సో పెరియానల్ యాబ్సెస్ చాలాసార్లు ఏమవుతుందంటే ఫిస్టులా కారణంగానే వస్తుంది. అది సరిగా ట్రీట్మెంట్ చేసుకోకుండా యాబ్సెస్ వచ్చింది కదా అని వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది కట్ చేసి పస్ మాత్రం తీసుకుంటే మళ్ళీ రికరెన్స్ రావడం, ఫిస్టులా అనేది సింపుల్ ఫిస్టులా నుంచి కాంప్లికేటెడ్ ఫిస్టులా కింద పోయే ఛాన్స్ ఉంది. సో మలద్వార సమస్యలు అంటే ఒట్టి పైల్సే కాదు, అది ఫిషర్ ఇన్ ఆనో ఉండొచ్చు, ఎక్స్టర్నల్ పైల్స్ ఉండొచ్చు, ఇంటర్నల్ పైల్స్ ఉండొచ్చు, ఫిషర్ కన్స్ట్రిక్టెడ్ ఏనస్ అనేది ఉండొచ్చు, అండ్ ఫిస్టులా ఇన్ యానో ఉండొచ్చు, పెరి యానల్ యాబ్సెస్ ఉండొచ్చు.
కొంతమందికి ఏమవుతుందంటే మోషన్స్ వెళ్ళిన తర్వాత బయట మలద్వారం బయట విపరీతమైన దురద, అక్కడ ఉన్న చర్మం మొత్తం మందంగా అయిపోయి ముడతలు అయిపోయే ఒక ఛాన్స్ ఉంటుంది. దాన్ని మనం ప్రూరైటిస్ యానై అంటాం. అటువంటి ఒక కండిషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో మలద్వార సమస్యలు వచ్చినప్పుడు ఎవరికైనా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే, ఆ మలబద్ధకమే కదా, లేకపోతే ఒక్కసారే కదా నాకు వచ్చింది, నేను వాటర్ ఎక్కువ తీసుకుంటాను, ఫుడ్ సరిగా తినకుండా జ్యూసెస్ ఒకటి తింటాను, దాంతో సరి అయిపోతుందిలే అని చెప్పేసుకొని నెగ్లెక్ట్ చేస్తారు చాలామంది. కానీ అది నెగ్లెక్ట్ చేయడం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఒక ప్రాబ్లం నుంచి ఇంకొక ప్రాబ్లం నుంచి ఇంకొక ప్రాబ్లం, కాంప్లికేషన్స్ పెరుగుతూనే ఉంటుంది. మీకు ఇటువంటి సమస్యలు స్టార్టింగ్లో మలబద్ధకం, నొప్పి, బాగా ప్రెషర్ పెట్టి మోషన్స్కి వెళ్ళడం, అటువంటి సిట్యువేషన్స్ వస్తే ప్లీజ్ కంపల్సరీగా డాక్టర్ని కలవండి, కరెక్ట్ అయిన మందులు వాడండి. అండ్ దీనికి ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బెస్ట్ ట్రీట్మెంట్ ఆయుర్వేదంలోనే ఉంది. ఈ మందులు వాడి ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే బహుశా మీకు కొన్ని మెడిసిన్స్, మీ లైఫ్ స్టైల్ చేంజెస్, మీ లైఫ్లో మీరు చేసే ప్రాబ్లమ్స్, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, దాన్ని చేంజెస్ చేసుకుంటేనే ఈజీగా తొందరగా మీకు దాంట్లో నుంచి బయటకు పడడం అనేది వీలవుతుంది. అది నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే ఒక డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించడానికి సిగ్గుపడడం, ఎస్పెషలీ ఆడవాళ్ళు అక్కడ ఏదైనా సమస్య వస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి సిగ్గుపడతారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించడానికి సిగ్గుపడతారు. కానీ ఇది మీరు ఏదో తప్పు చేసి తప్పు చేసి వచ్చిన ప్రాబ్లం కాదు కదా, ఎవరికైనా ఇటువంటి సమస్య వచ్చే ఛాన్స్ ఉంది. సో అలాంటప్పుడు డాక్టర్ దగ్గర చూపించడానికి సిగ్గుపడకుండా డాక్టర్ని వెళ్ళి సంప్రదించి అది ఎగ్జామినేషన్ చేయించుకొని దానికి కరెక్ట్ ఉన్న ట్రీట్మెంట్ తీసుకుంటే ఈజీగా తగ్గిపోతుంది. కాంప్లికేషన్స్కి తీసుకు వెళ్ళకండి. Thank you. నమస్తే.